ఉన్నారా? ప్రొద్దున లేచారా? పాస్టర్ ప్రవీణ్ యూట్యూబ్ నుండి 5 to 6 ఆరాధన, ఈవినింగ్ లైవ్, 14, 15, 16 మీటింగ్స్ ప్రామిస్ ల్యాండ్లో, హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ దగ్గర. కుటుంబాలుగా మీరు ప్రార్థనలో ఉండండి, ఆత్మీయ బలం పొందండి, దేవుని దీవెనలు పొందండి, ప్రార్థన శక్తిని పొందండి, ప్రభుతో అంటుకట్టబడండి, క్రీస్తులో కొనసాగండి. ఇంకా మారు మనసు లేని బిడ్డలు, ఇదే రక్షణ దినం. యేసు నీ కొరకు చనిపోయి తిరిగి లేచాడు. నమ్మితే పాప క్షమాపణ, పరలోక నిత్య జీవం. అమ్మ మేము చాలా కృంగిపోయి ఉన్నాం, బాధలు ఉన్నాం అంటున్నారా? దేవుడు ఉంటాడు, విడిపిస్తాడు, కనికరిస్తాడు, కృప చూపుతాడు, హత్తుకుంటాడు, మిమ్మల్ని ఎత్తుకుంటాడు. ధైర్యంగా ఉండండి. ఈ రోజు మీకోసం దేవుని వాగ్దానం మరి నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనం రెండో మాట, ఐగుప్తీయులకు కలుగజేసిన ఏ రోగం మీకు రాని, మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవాని నేనే. అంటే ఐగుప్తులకు ఎన్నో రోగాలు వచ్చాయట, అది మీకు రాని, నన్ను అనుసరిస్తే, నాతో నడిస్తే మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవాని నేనే. ఏ అపాయము నీకు రానివ్వను, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే. ఈరోజు వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయి, వాగ్దానాలు బలపడండి. 10th inter రాసే బిడ్డలకు తోడుగుంటాడు దేవుడు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. వాగ్దానం మీకోసం, నా కోసం ప్రార్థన చేద్దాం. తండ్రి, ప్రతి బిడ్డను దీవించి, రోగులుంటే స్వస్థపరిచి, గాయాలుంటే కట్టి, మారు మనసులు ఇక్కడ దయచేసి, 10th inter రాసే వారికి తోడుగుండి, మ్యారేజ్ బిడ్డలను బ్లెస్ చేస్తూ, బర్త్డే బిడ్డలను బ్లెస్ చేస్తూ, ప్రతి వారికి విడుదలను ప్రకటిస్తూ మీ సన్నిధి అందరికీ తోడుగుంచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, amen. God bless you. Pastor Praveen official Insta follow అవ్వండి. పాస్టర్ ప్రవీణ్ యూట్యూబ్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకొని పరిచయం చేయండి. దేవుడు దీవించును గాక.